సినిమా, రాజకీయాలు ఈ రెండు రంగాల్లో సెంటిమెంట్లను బాగా నమ్ముతారు. ముఖ్యంగా Tollywood జనాలకు ఇవి మరీ ఎక్కువ. Sekhar Kammula దర్శకత్వం వహించిన Leader సినిమాకు సంబంధించి ఇలాంటి విషయమే తెరపైకి వచ్చింది. ఈ సినిమా కోసం పనిచేసిన వారు వరుసగా బాలీవుడ్ అవకాశాలు దక్కించుకుంటున్నారు.
అధ్యక్ష, మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం. కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి వంద కోట్ల రూపాయల్లో ఎనభై కోట్లు దొంగల పాలవుతుంది. అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేవు అధ్యక్ష. మన తాతలు చెప్పారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. విన్నాం. తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు నేను అదే అంటున్నా. తర్వాత మన మనవాళ్ళు అదే అంటారు. ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం? అనలేం. అవినీతిని అంతం చేసే వరకు అది సాధ్యం కాదు.
సైలెన్స్. కూర్చోండి, కూర్చోండి అయ్యా, కూర్చోండి.
పెద్ద పెద్ద ఫైట్లు, పేలే డైలాగులు, డాన్సులు, చప్పట్లు, ఈలలు.
ఇరవై ఎకరాలు సరిపోవా? రెండు వందల ఎకరాలు కావాలి.
ఎవరైనా వారసుడు తెరంగేట్రం చేస్తున్నాడంటే ముందు ఇవే గుర్తొస్తాయి. కానీ రానా చాలా కూల్గా ఎంట్రీ ఇచ్చాడు. Sekhar Kammula దర్శకత్వంలో లీడర్గా మారాడు. ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోయినా మంచి సినిమాగా గుర్తింపు పొందింది.
అవినీతి పరులు, అవకాశవాదులు, దగాకోరులు, ఇవి ప్రజలు మన గురించి అనుకుంటున్న మాటలు. నిజంగా ఏ మనకు సిగ్గులేదా? అరే రెండు కార్లు చాలవా? ఇరవై కావాలా? ఇరవై ఎకరాలు సరిపోవా? రెండు వందల ఎకరాలు కావాలా? ఇంత సంపాదించి ఒక్కరోజన్నా బయటికి చెప్పుకోగలమా? దర్జాగా బతకగలమా? దొంగల్లా బతకాలి. సరే సరే, నేను చెప్పిందంతా వదిలేండి, వదిలేండి, నేను చెప్పిందంతా మర్చిపోండి. సంపాదించండి, ఇంకా సంపాదించండి, కాదను. కానీ ఆ లక్ష కోట్లు మాత్రం వదిలేయండి ప్లీజ్.
Leader తర్వాత వెంటనే రానాను బాలీవుడ్ అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. దమ్మరోదంలో నటించి సత్తా చాటుకున్నాడు. తాజాగా రామ్ గోపాల్ వర్మ తెరకెక్కిస్తున్న డిపార్ట్మెంట్లోనూ నటించబోతున్నాడు. వీటితో పాటు ఓ తమిళ సినిమాలోనూ సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నాడీ కథానాయకుడు.
किसी का सच भी गुनाह, किसी के बस यादों में करे हलचल सारा जा। Ti amo, mi ti amo, तू छाँव है तू धूप है। Ti amo, mi ti amo, तेरे हजारों रूप है, कोई समझा नहीं जो भी है बस खूब है।
దర్శకుడు Sekhar Kammula సైతం ఇదే ప్రయత్నం చేశాడు. మళ్లీ ఎందుకో కాస్త గ్యాప్ తీసుకున్నాడు. తెలుగులో మంచి విజయం సాధించిన హ్యాపీ డేస్ బాలీవుడ్లో తెరకెక్కించాలనుకున్నాడు. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. కానీ ప్రస్తుతం లైఫ్ is బ్యూటిఫుల్తో బిజీగా మారాడు. ఇది పూర్తయ్యాక త్వరలోనే బాలీవుడ్ మొత్తం Sekhar Kammula దర్శకత్వ ప్రతిభను రుచి చూడనుంది.
अरे రే మనసే జారే అరే రే అరే రే వరసే మారే ఇది వరకెప్పుడు లేదే ఇది నా మనసే కాదే ఎవరేమన్నా వినదే తన దారేదో తనదే.
తాజాగా ఇదే జాబితాలో చేరిపోయింది కథానాయిక రీచా గంగోపాధ్యాయ. అమిషా పటేల్, సుషీ గణేశన్ కలిసి బాలీవుడ్లో రూపొందిస్తున్న ఓ కోలీవుడ్ కథకు ఈ భామ ఎంపికైంది. తెలుగులో నటిస్తూనే వరుస తమిళ అవకాశాలు తన ఖాతాలో వేసుకున్న రీచా ఇప్పుడు బాలీవుడ్లోనూ బిజీ అవుతుందంటున్నాయి సినీ వర్గాలు.
ఇక మౌనవ్రతం లేదు, తొక్కలేదు. రిషి గారు, ఏమండి రిషి గారు? అది సాంగ్ అంటే ఆల్ the best.
విని, నువ్వేనా నన్ను అలా పిలిచింది? I can't believe this. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది విని?
ఇక నుంచి అన్ని వస్తే కానీ మీరు ఇవాళ నన్ను డ్రాప్ చేయాలి మీ బైక్ మీద.
తప్పకుండా. మరి నీ బైక్ ఏమైంది?
కాకెత్తు.
మరో కథానాయిక ప్రియా ఆనంద్ సైతం ఇదే జాబితాలో ఉంది. త్వరలోనే ఈ అమ్ముడు కూడా బాలీవుడ్ చెక్కేనుంది. మొత్తానికి Leader సినిమాలోనే ఏదో మహత్యం ఉందంటున్నాయి సినీ వర్గాలు. చూద్దాం ఇంకా ఈ సినిమాకు సంబంధించిన ఎంతమంది బాలీవుడ్ బాట పట్టనున్నారో.
హే సీఎం రాష్ట్రం నీకు ఓకే.